భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడు టెస్టుల మ్యాచ్ ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో మూడవ టెస్ట్ మ్యాచ్ లార్డ్స్ వేదికగా జరుగుతుంది. మొదటి రెండు టెస్ట్ మ్యాచ్ల్లో మన భారత జట్టు ఒక మ్యాచ్ గెలిస్తే రెండవ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు, అంటే మొదటి మ్యాచ్ ఇంగ్లాండ్ జట్టు గెలిచింది, రెండవ మ్యాచ్ ఏమో మన భారత జట్టు గెలిచింది. అయితే ఇక గురువారం లార్డ్స్ వేదికగా ప్రారంభమైన మూడవ టెస్ట్ మ్యాచ్ రెండో సెషన్లో రిషబ్ పంత్ తీవ్రంగా గాయపడ్డాడు. అయితే అతని ఎడమ చేతి చూపుడు వేలికి గాయం అవ్వడంతో మైదానాన్ని వీడాడు. దాంతో అతని స్థానంలో వెంటనే ధ్రువ్ జురెల్ వికెట్ కీపింగ్ చేయడం జరిగింది. అయితే ఇక దాంతో అతని స్థానంలో ధ్రువ్ జురెల్ వికెట్ కీపింగ్ వచ్చాడు. కానీ ప్రస్తుతం రిషబ్ పంత్ మెడికల్ టీం పర్యవేక్షణలో ఉన్నట్టు బీసీసీఐ తెలిపింది. అయితే జస్ప్రీత్ బుమ్రా వేసిన ముప్పై నాలుగవ ఓవర్లో బంతిని ఆపే ప్రయత్నంలో పంత్ గాయపడ్డాడు. ఎడమ వైపు టైప్ చేసి బంతిని ఆపే ప్రయత్నం చేయగా అతని చూపుడు వేలికి గాయమైంది. నొప్పితో పంత్ విలువిల్లాడాడు. అయితే ఆ సమయంలో అక్కడ ఫిజియోలు వచ్చి చికిత్స చేశారు. అయితే దీంతో మ్యాచ్కు కాసేపు అంతరాయం కలిగింది. ప్రథమ చికిత్స అనంతరం పంత్ వికెట్ కీపింగ్ కొనసాగించేందుకు ప్రయత్నించాడు. కానీ నొప్పి తీవ్రం కావడంతో అతను ఎక్కువసేపు నిలవలేకపోయాడు. బూమ్రా ఓవర్ పూర్తయిన వెంటనే మైదానాన్ని వీడాడు. అయితే రిషబ్ పంత్ స్థానంలో వచ్చిన ధ్రువ్ జురెల్ కీపింగ్ చేసినా కూడా బ్యాటింగ్ చేయలేడు. ఒకవేళ పంత్ గాయం తీవ్రమై బ్యాటింగ్కు రాలేని పరిస్థితి ఉంటే టీమిండియాకు ఇది చాలా పెద్ద తీవ్రమైన నష్టం అని చెప్పచ్చు. ప్రస్తుతం పంత్ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఇప్పటికే ఈ పర్యటనలో తను రెండు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. పంత్ బ్యాటింగ్కు దూరం అయితే టీమిండియా తొమ్మిది మందితోనే బ్యాటింగ్ చేయాల్సి వస్తుంది. ఇది టీమిండియా విజయావకాశాలను చాలా గట్టిగా దెబ్బతీస్తుంది. బౌలింగ్కు అనుకూలంగా ఉన్న వికెట్ పైన జాగ్రత్తగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు తొలి రోజు ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లకు రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. జో రూట్ వచ్చేసరికి నూట తొంభై ఒక్క బంతుల్లో తొమ్మిది ఫోర్లతో తొంభై తొమ్మిది పరుగులు చేసి బ్యాటింగ్లో ఇంకా నాట్అవుట్గా నిలిచాడు. అయితే ఈ క్రమంలో ఇంగ్లాండ్ ఆదుకోగా బెన్ స్టోక్స్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే క్రీజ్లో రెండో రోజు ఆట మొదలు పెట్టాలి అంటే అటు బెన్ స్టోక్స్ ఇటు జో రూట్ ఇద్దరం కలిసి స్టార్ట్ చేయాలి. ఇక ఆ ఓలీ పాప్ కూడా ప నలభై నాలుగు పరుగులతో పర్వాలేదు అనిపించాడు. అయితే ఇక్కడ రిషబ్ పంత్ కనుక ఒకవేళ కనుక జట్టు నుంచి పక్కకు తప్పుకుంటే మాత్రం చాలా తీవ్రమైన నష్టం కలుగుతుంది. కారణం ఏంటో మనం ఇందాకే చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు పోనీ రిషబ్ పంత్ స్థానంలో వేరే ఇంకొక భయంకరమైన బ్యాట్స్మెన్ ఎవరినైనా పెట్టచ్చా అంటే ఇక్కడ వికెట్ కీపర్ అయిపోయాడు అయిపోయాడు సో ధ్రువ్ జురెల్ని ఖచ్చితంగా ఈ మ్యాచ్లో తీసుకోవాల్సిందే. కానీ ధ్రువ్ జురెల్ బ్యాటింగ్లో చాలా వీక్. అసలు తను నిజం చెప్పాలి అంటే రిషబ్ పంత్ లేకపోతే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఒక బ్యాట్స్మెన్ లేనట్టే. మరి దీనికి సంబంధించి ఇంకేదైనా ఆప్షన్ చేస్తారా? లేదా ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. ఒకవేళ కనుక భారీ హిట్టర్ని రంగంలోకి దింపాలి అనుకుంటే హిట్టర్ని రంగంలోకి దింపి కేఎల్ రాహుల్ చేత వికెట్ కీపింగ్ చేయించాలి. కానీ గత కొద్ది కాలంగా వికెట్ కీపింగ్లో కేఎల్ రాహుల్ అంత గొప్పగా రాణించడం లేదు. అయితే ఇప్పుడు ఈ క్రమంలో అంటే ఈ మొదటి సెషన్లో కనుక భారత బౌలర్లు బాగా రాణించి బా బాగా రాణించి వాళ్ళ వికెట్లన్నీ తీసేసి ఆ తర్వాత వెంటనే భారత జట్టు బ్యాటింగ్కి వస్తే ఓపెనర్లుగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ వీళ్ళు బాగానే రాణించారనుకోండి. అంటే యశస్వి జైస్వాల్ పోయిన మ్యాచ్లో లాగానే, అంటే పోయిన మ్యాచ్ అంతకుముందు మ్యాచ్లో సెంచరీ, ఎనభై ఎనిమిది పరుగులు ఇలా అద్భుతంగా రాణిస్తే రిషబ్ పంత్ మళ్ళీ ఈ రెండో రోజు ఆట కాకుండా మూడు నాలుగో రోజు ఆట ఏదైతే వస్తుందో అప్పుడు తను కోలుకుని తిరిగి మళ్ళీ గేమ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా భారత జట్టు ఇంగ్లాండ్ బౌలింగ్ని బ్యాట్స్ బ్యాటింగ్ని ఆపినప్పటికీ బౌలింగ్ పవర్తో ఒకవేళ భారత జట్టు కూడా తొందరగా వికెట్లు కోల్పోతే, అంటే రిషబ్ పంత్ వరకు కూడా అవకాశం రాకుండా శుభ్మన్ గిల్ కానీ లేకపోతే కేఎల్ రాహుల్ కానీ ఇలాగ యశస్వి కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కరుణ్ నాయర్ కానీ వీళ్ళు ఎక్కువగా బ్యాటింగ్ బాధ్యతను తీసుకుంటే రిషబ్ పంత్కి కొంతవరకు ఆ భారం తగ్గి తన ఆట అనేది పోస్ట్ పోన్ అవుతుంది. దాంతో తనకి రికవర్ అవ్వడానికి టైం మిగులుతుంది. కాకపోతే ఇక్కడ పరిస్థితి చూస్తే ఏం జరుగుతుంది అనేది చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ పిచ్, వాతావరణము, ఈ బౌలింగ్తో పాటుగా చాలా కండిషన్స్ బ్యాటింగ్లో చాలా ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంటాయి. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇక్కడ రిషబ్ పంత్ కనుక లేకపోతే ధ్రువ్ జురెల్ వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. ధ్రువ్ జురెల్ వికెట్ కీపింగ్ లో కూడా అంత గొప్పగా ఏమి చేయడు. అయితే ఇక్కడ భారత జట్టు ధ్రువ్ జురెల్ని బదులు బీసీసీ బీసీసీఐ కేఎల్ రాహుల్ని కనుక పెట్టుకుంటే బాగుండేది. ఎందుకనంటే ఇక్కడ బౌలింగ్ యూనిట్ బాగుంది, బ్యాటింగ్ యూనిట్ బాగుంది, కానీ రిషబ్ పంత్ ఆయువు పట్టు లాంటి వాడు. ఎందుకనంటే ఒకవేళ కనుక ఇప్పుడు రిషబ్ పంత్ లేకపోతే బ్యాటింగ్ ఇది తగ్గిపోతుంది. సో ఇంకొక బ్యాటర్ని రంగంలోకి దింపాలి. అంతెందుకు ఫ్రెండ్స్, రాత్రి రాత్రే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ని రంగంలోకి దింపితే అసలు ఇంగ్లాండ్ జట్టుకు చుక్కలు చూపించేస్తాడు. ఎందుకనంటే టీ ట్వంటీ లాంటి క్రికెట్లో కూడా తను చాలా చక్కగా రాణించాడు. కానీ ఆ అవకాశం లే లేదు కాబట్టి ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే రిషబ్ పంత్ వికెట్ కీపింగ్ చేయట్లేదు కాబట్టి కేఎల్ రాహుల్ని కనుక పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే కేఎల్ రాహుల్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా బాగా చేస్తాడు. సో ఇక్కడ పోనీ శార్దూల్ ఠాకూర్ని రంగంలోకి దింపినా తను ఒక పేస్ ఆల్రౌండర్ని కాబట్టి తను బ్యాటింగ్ కూడా బాగా చేయగలడు అనమాట. సో నా ఉద్దేశం అయితే ఇది. ఒకవేళ కనుక వేరే ఆప్షన్స్ ఉన్నాయంటే మాత్రం వేరే రకంగా కూడా చూసుకోవచ్చు. ఎందుకనంటే సుందర్ ఆల్రెడీ తను స్పిన్ బౌలర్, ఆల్రౌండర్. శార్దుల్ ఠాకూర్ని ఇంక రంగంలోకి దింపాలి. శార్దుల్ ఠాకూర్ని రంగంలోకి దింపితే తను బ్యాట్తోనూ బంతితోనూ ఏదో ఒక దాంతో బాగా రాణిస్తాడు. కనీసం బ్యాటింగ్లో కొంతవరకు ప్రెషర్ అయితే చూపిస్తాడనమాట. సో ఖచ్చితంగా మనం చేయవలసింది ఏంటంటే కేఎల్ రాహుల్కి బ్యాటింగ్ బాధ్యతలు అప్పచెప్పి రిషబ్ పంత్ బదులు వికెట్ కీపింగ్గా వేరే వాళ్ళని చేస్తే బెటర్. అంటే రిషబ్ పంత్ వికెట్ కీపింగ్ చేయట్లేదు కదా, తన బదులు కేఎల్ రాహుల్ చేసి బ్యాటింగ్లో శార్దుల్ ఠాకూర్ని రంగంలోకి దింపితే బాగుంటుంది. అలా కాకుండా మరి ధ్రువ్ జురెల్ అంటే మరి అంతవరకు తను ఏం చేస్తాడో కూడా క్లారిటీ లేదు. మరి మీకేమనిపిస్తుంది అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.